Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం telanganatet ఎవరైతే ఆన్లైన్లో ఫస్ట్ టైం రాస్తున్నారో సో వాళ్ళకి ఒక వీడియో అనేది నేను పోస్ట్ చేసి పెట్టాను. ఆన్లైన్లో ఎగ్జామ్ ఎలా రాయాలి ఏంటి అనే ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. సో దాని కింద చాలా కమెంట్స్ అనేవి అయితే రావడం జరుగుతుంది. ఆ కమెంట్స్ అన్నింటికి ఆన్సర్ ఇవాళ తెలుసుకుందాం. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకువెళ్ళాలి మేడం, పెన్ పెన్ తీసుకువెళ్ళాలా అంటే రఫ్ పేపర్ అది తీసుకువెళ్ళాలా మ్యాథ్స్ అది చేయడానికి, సో ఏంటి అని చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో మనకి హాల్ టికెట్లో అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారండి ఇన్స్ట్రక్షన్స్లో. సో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు ఏం తీసుకువెళ్ళాలి, ఏం తీసుకువెళ్ళకూడదు, సో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అవి ఏమైనా తీసుకువెళ్ళాలా ఏంటి అనేవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది, మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇక్కడ మనకి హాల్ టికెట్ అనమాట. హాల్ టికెట్ కనుక చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డీటెయిల్స్ అనేవి క్లారిటీగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. సో ఇక్కడ డేట్ అండ్ టైం చూసుకోవాలి, మీకు ఎగ్జామ్ అనేది ఎప్పుడు వచ్చింది ఏంటి అనేది, అలాగే మీరు ఏ పేపర్కి రాస్తున్నారు, సో ఈ యొక్క మీడియం అనమాట, తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా ఆర్ బోతా, సో ఏంటనేది మీడియము, మీకు ఎప్పుడు వచ్చింది ఎగ్జామ్ అనేది, అలాగే ఎగ్జామినేషన్ సెంటర్ అనేది ఎక్కడ పడింది ఏంటి అనేది చూసుకోవాలి. సో చాలా వరకు ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి తెలియక అంటే ఫస్ట్ ముందు రోజే వెళ్ళి వెతుక్కోవడం అనేది చాలా ఉత్తమం. మీకు ఎవరైనా లొకాలిటీలో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎగ్జామ్ డే అనేది చాలా హడావిడిగా ఉంటుంది. సో మనం ఇన్ టైంకి కనుక చేరుకోకపోతే ఆ టెన్షన్లోనే చాలా వరకు చదివిందంతా మర్చిపోతూ ఉంటాము. అలాంటి ప్రాబ్లం లేకుండా మీరు ముందు రోజు ఒకసారి వెళ్ళి కాల్ అంటే మీకు ఇచ్చిన సెంటర్ ఏదైతే ఉన్నదో దాన్ని విజిట్ చేసి దాని అడ్రస్ అది కరెక్ట్గా తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే దూరం నుంచి వేరే స్టే అంటే వేరే డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు రాస్తూ అంటే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో అందుకని చెప్పి ముందుగానే మనం వెళ్ళి ఒకసారి చూసుకుంటే మంచిది, లేదా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత అడ్రస్ అది తెలుసుకోవడం మంచిది అనమాట. సో అది మీకు సెంటర్కి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫోటో అనేది ఉంటుంది, హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, దాని కింద ఫోటో ఉంటుంది, సైన్. సో ఆ ఫోటో సైన్ అన్నీ మీవేనా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. అలాగే హాల్ టికెట్కి వచ్చేసరికి మీ డీటెయిల్స్, అప్లికేషన్ నేమ్ కానీ, అదే మీ మీ యొక్క నేమ్ కానీ, మీ gender, date of birth, caste, అలాగే మదర్ నేము, ఫాదర్ నేము, ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లారిటీగా ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాలి. ఒకవేళ ఇన్ కేస్ అక్కడ మీకు నేమ్ కానీ ఏదైనా డౌట్ ఉంటే, అంటే ఏమైనా తప్పు పడి ఉంటే మీకు ఎగ్జామ్కి వెళ్ళిన తరువాత అదే సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ చెక్ చేస్తారు. సో వాళ్ళు కరెక్ట్ చేస్తారనమాట. ఇన్ కేస్ ఏమైనా తప్పు ఉంటే మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ తప్పు తప్పు అది ఉన్నా కానీ మీది ఏదైతే ఐడెంటిటీ కా ఐడెంటిటీ కార్డు ఉంటుందో, అంటే ఆధార్ అవ్వచ్చు, పాన్ అవ్వచ్చు, పాస్పోర్ట్స్ పాస్పోర్ట్ కానీ ఇలా ఏది ఉన్నా సరే దాన్ని బట్టి మీకు రెక్టిఫై చేస్తారు. సో ఇక్కడ ముందుగా మనకి ఎగ్జామ్ హాల్కి ఏం తీసుకువెళ్ళాలి, ఏం తీసుకువెళ్ళకూడదు, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనకి క్లియర్గా ఇచ్చాడు. వాటిని అయితే డిస్కస్ చేద్దాము. సో ముఖ్యంగా మనకి చూసుకుంటే మన హాల్ టికెట్లో డి హాల్ టికెట్ ఏదైతే మనకి ఇష్యూ అయిందో, సో హాల్ టికెట్లో ఏమైనా కానీ ఇష్యూస్ ఉంటే కనుక మనం వాటిని ఎడిట్ ఆప్షన్లో ఎడిట్ చేసుకుంటాము. అప్పటికి ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే అక్కడ మనకి చూస్తూ ఉంటారు. First of all hall tickets వచ్చిన వెంటనే మన డీటెయిల్స్ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, two hours before time sorry candidate shall be present with the hall ticket at the examination center two hours before the time of the exam. అంటే మనం టూ అవర్స్ బిఫోరే ఎగ్జామినేషన్ సెంటర్కి అనేది వెళ్ళాలన్నమాట. సో అక్కడ వన్ అవర్ ముందు లోపలికి అలౌ చేస్తూ ఉంటారు. ఆ మిగతా ప్రాసెస్ అదంతా ఉంటుంది కదా, బయోమెట్రిక్ అదంతా అదంతా కంప్లీట్ చేస్తూ ఉంటారు. కాబట్టి టూ అవర్స్ ముందే మీకు ఒకవేళ నైన్కి ఎగ్జామ్ అనుకోండి, సెవెన్ కల్లా అక్కడ ఉండాలి. మీకు ఎయిట్ నుంచి ఆర్ అలా లోపలికి అలౌ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనే లేట్గా వెళ్ళకూడదు, ముందుగానే వెళ్ళాలి. సో అలా టూ అవర్స్ బిఫోర్ ఉండాలి. అలాగే the examination sorry candidates will be permitted into examination hall seven thirty A M for morning session, twelve thirty P M for afternoon session. So morning session వాళ్ళకైతే సెవెన్ థర్టీకి లోపలికి అలౌ చేస్తారు. అలాగే మధ్యాహ్నం సెషన్ వాళ్ళకైతే పన్నెండున్నరకి లోపలికి అలౌ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ లోపల బయోమెట్రిక్ అదంతా ఫోటో తంబా అవన్నీ తీసుకుంటారు. కాబట్టి మీరు గోరింటాకు కానీ చేతికి ఇంక్ అలాంటివి ఏవి పూసుకోకుండా వెళ్తే మంచిది. మళ్ళీ బయోమెట్రిక్లో మీకు ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే ఆల్రెడీ పెట్టుకుంటే మనం ఏం చేయలేము, కాకపోతే తెలిసి తెలిసి మళ్ళీ ఎవరు గోరింటాకు అది పెట్టుకొని వెళ్ళకండి. సో అలా మీరు సెవెన్ థర్టీ కల్లా లోపలికి అలౌ చేస్తారు కాబట్టి టూ అవర్స్ ముందే మీరు ఉండాలి. అలాగే candidates will not permitted into into the examination hall after the gate is closed. So eight forty five ఏఎంకి gate అనేది క్లోజ్ చేసేస్తారు. అంటే పావు గంట ముందు గేట్ అనేది క్లోజ్ చేసేస్తారు. మీరు పావు గంట ముందు వెళ్ళినా సరే అక్కడ మీకు అలౌ చేయరనమాట. ఎందుకంటే టూ అవర్స్ బిఫోర్ ఉండాలి, అక్కడ మీకు అలౌ అనేది ఉండదు. సో ఇక్కడ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఏఎంకి మీకు గేట్ అనేది క్లోజ్ చేసేస్తారు. ఆ తర్వాత మీరు వెళ్ళినా ఎట్టి పరిస్థితుల్లోని లోపలికి పంపించరు. ఆఫ్టర్నూన్ సెషన్లో అయితే వన్ ఫార్టీ ఫైవ్ పిఎంకి గేట్ అనేది క్లోజ్ చేసేస్తారు. కాబట్టి ఇన్ టైంలో మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. అలాగే మనకి లెవెన్ థర్టీ పిఎంకి, అలాగే ఫోర్ మధ్యాహ్నం సెషన్ అయితే ఫోర్ థర్టీ పిఎంకే వదులుతారు బయటికి. మీరు వెళ్ళేటప్పుడు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి అంటే ఒక బ్లాక్ ఆర్ బ్లూ పెన్ అనేది తీసుకువెళ్ళండి. అక్కడ మీకు పెన్స్ అనేవి ఇస్తారు. ఆన్లైన్ ఎగ్జామ్ ఆన్లైన్ కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే అక్కడ ఏదైనా సైన్ చేయడానికి వాటికి పెన్ అనేది ఉంటే మంచిది. అలాగే మీతో పాటు హాల్ టికెట్ అనేది తీసుకెళ్ళండి. ఒరిజినల్ ఫోటో ఒకటి తీసుకెళ్ళండి. చాలామంది ఏంటంటే ఎప్పుడుదో చిన్నప్పుడు ఫొటోస్ తీసుకువెళ్తూ ఉంటారు. ఒక five years six years back photos తీసుకువెళ్తూ ఉంటారు. అలా తీసుకువెళ్ళకండి. ఎందుకంటే అక్కడ మీరు ఇప్పుడు ఉన్నదానికి ఇంతకుముందు ఫోటోలో ఉన్నదానికి చేంజ్ ఉంటుంది కాబట్టి కొంతమంది ఇన్విజిలేటర్స్ వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు ఎలో చేయడానికి. కాబట్టి మీది ఏదైతే ఫ్రెష్ ఫోటో ఉంటుందో, అంటే మీరు ఏదైతే ఆన్లైన్ అప్లికేషన్లో ఫోటో ఇచ్చారో అదే అక్కడ మీరు పట్టుకెళ్తే సరిపోతుంది. ఫోటో కంపల్సరీ ఉండాలి. అలాగే ఆధార్ అవ్వచ్చు, పాన్ కార్డ్ అవ్వచ్చు, పాస్పోర్ట్ కానీ, లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ వీటిలో ఏదైనా మీరు తీసుకువెళ్ళచ్చు. సో ఆధార్ అనేది మెయిన్ అందరి దగ్గర ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డ్ అనేది తీసుకువెళ్ళండి, ఫోటో తీసుకువెళ్ళండి. లేదు ఆధార్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ అవి ఉన్నాయి డేట్ ఆఫ్ బర్త్లో కానీ నేమ్లో కానీ అనుకుంటే డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఏ అయితే కార్డులో ఉన్నాయో అది మీరు తీసుకువెళ్ళచ్చు వెరిఫికేషన్కి. సో ఇక్కడ ఫోటో తీసుకువెళ్ళాలి, ఆధార్ కార్డ్ తీసుకువెళ్ళాలి, హాల్ టికెట్ తీసుకువెళ్ళాలి, ఒక పెన్ అనేది తీసుకువెళ్ళండి. సో మీరు పెన్ తీసుకువెళ్ళకపోయినా అక్కడ ప్రాబ్లం ఏమీ ఉండదు, వాళ్ళు రఫ్ వర్క్కి దానికి పెన్ అనేది ఇస్తారు. సో మెయిన్గా తీసుకువెళ్ళాల్సింది మాత్రం photo, Aadhaar card, hall ticket అయితే కంపల్సరీగా ఉండాలి. ఆ మూడు ఉంటేనే మీకు అలౌ చేస్తారు. తర్వాత the use of calculating devices include logarithm table, calculator, pager, cell phone. So ఇక్కడ ఏమంటున్నారంటే సెల్ ఫోన్స్ కానీ స్మార్ట్ వాచెస్ కానీ ఇవేవి కూడా లాగర్థం టేబుల్స్ అదే కాల్కులేటర్స్ కానీ ఇవేవి కూడా అలౌ చేయరు, ఆన్లైన్ ఎగ్జామ్కి అలౌ చేయరు. కాబట్టి అవేమి కూడా తీసుకువెళ్ళకండి. చాలామంది స్మార్ట్ వాచెస్ కూడా పెట్టుకుంటారు, సో వాటిని కూడా అలౌ చేయరు. కొన్ని కొన్ని ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్స్లో అయితే ఈవెన్ నార్మల్ వాచెస్ని కూడా వాళ్ళు అలౌ చేయరు. కాబట్టి అక్కడ మీకు ఏదైతే కంప్యూటర్ పైన టైం అనేది డిస్ప్లే అవుతుంది కాబట్టి మీరు వాచ్ పెట్టుకొని వెళ్ళకపోయినా పర్వాలేదు. సో వాచ్ అనేది కూడా పెట్టుకోకుండా వెల్ వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే అక్కడ ఎలా అయినా తీసి మనం వేరొక దగ్గర ఉంచాలి. కాబట్టి మీరు బయట మాకు ఆ ఫెసిలిటీ ఉంది, బయట వాళ్ళు అంటే ఎగ్జామ్ రాసి వచ్చే వరకు వాటిని భద్రపరుస్తున్నారు అనుకుంటే మీరు పెట్టుకొని వెళ్ళొచ్చు. లేదు అక్కడ అలాంటి ఫెసిలిటీ ఏమీ లేదు అని అనుకున్నప్పుడు అక్కడ ఉంటుందో లేదో మనకు తెలియలేనప్పుడు పట్టుకొని వెళ్ళకపోవడమే మంచిది. లేదు మన మనకి కూడా ఎవరైనా మన ఫాదర్ ఆర్ మదర్ వచ్చారు, సో ఎగ్జామ్ రాసే వరకు వాళ్ళు బయట ఉంటారు అనుకున్నప్పుడు వాళ్ళ దగ్గర అనవసరమైనవన్నీ పెట్టేసి మనం లోపలికి ఎగ్జామ్ వెళ్ళొచ్చు. లేదు అంటే ఇవి ఎక్కడ పెట్టాలా ఏంటి బ్యాగ్ ఎక్కడ పెట్టాలి అని టెన్షన్లో చాలామంది ఉంటారు. సో అనవసరమైన వస్తువులేమి మీతో తీసుకువెళ్ళకండి. సో పర్స్ అది కూడా ఏదైనా హ్యాండ్ బ్యాగ్స్ అవి కూడా లోపలికి అలౌ చేయరు. మనీ ఉన్న పర్స్ మాత్రమే అలౌ చేస్తారు. ఒక్కొక్కసారి వాటిని కూడా అలౌ చేయడానికి పర్మిషన్ అనేది ఉండదన్నమాట. సో ఓన్లీ మనీ మాత్రమే అలౌ చేస్తారు. బ్యాగ్స్ కానీ వ్యాలెట్స్ కానీ ఏమి కూడా లోపలికి అలౌ చేయరు. ఈవెన్ వాచెస్ కానీ ఒక్కొక్కసారి అయితే హెయిర్కున్న రబ్బర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్, లేడీస్కి అయితే ఇయర్ రింగ్స్ అవి కూడా తీయించేస్తారనమాట. కొన్ని కొన్ని ఆన్లైన్ సెంటర్స్ అలా ఉంటాయి. కాబట్టి మీరు ఏమి కూడా అన్నెసెసరీగా ఏమి తీసుకువెళ్ళకండి. ఖచ్చితంగా తీసుకువెళ్ళాల్సినవి మనం చెప్పుకున్నాం కదా, pen, hall ticket, photo, Aadhaar, ఇవి మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళండి. అనవసరంగా ఏమీ తీసుకువెళ్ళకండి. Next, blank papers will be provided for rough work. So అక్కడ మీకు లోపలికి వెళ్ళిన తర్వాత మీరు ఏమీ తీసుకెళ్లాల్సిన పని లేదు. పెన్స్ ఇస్తారు, రఫ్ పేపర్ అంటే రఫ్ చేయడానికి, మ్యాథ్స్కి సంబంధించిన రఫ్ వర్క్ చేయడానికి పేపర్స్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీరు ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత ఆ పేపర్స్, పెన్స్ కూడా వాళ్ళే తీసేసుకుంటారు. మీరు నార్మల్గా బయటకు వచ్చేయడమే. సో మీరు ఎలాంటి పేపర్స్ అవి తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. Candidates shall listen to the instructions announced by the invigilator carefully. So అక్కడ మీకు సిస్టమ్ అనేది కొత్త అనుకున్నప్పుడు అక్కడ ప్రతీది కూడా మీకు ఇన్విజిలేటర్ ఉంటారు. సో సిస్టమ్స్ అనేవి ఉంటాయి కదా, అక్కడ మీకు ఒక హాల్కి దాదాపు ఒక టూ టు త్రీ ఇన్విజిలేటర్స్ అలా ఉంటారు. చిన్న హాల్స్ అయితే వన్ టూ మెంబర్స్ ఉంటారు. వాళ్ళన్నీ చెప్తారనమాట, మీకు ఇప్పుడు టైం అయింది, మీరు లాగిన్ చేయండి, మీ డేట్ ఆఫ్ బర్త్ కొట్టండి, ఇలా వాళ్ళన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మీకు మీరు ఏది చేయకుండా వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వండి. సో అలా ఫాలో అయ్యి మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే వాళ్ళకి చెప్పండి చెప్పండి. వాళ్ళు ఏ సింబల్ అంటే ఆల్రెడీ మనం ఇంతకు ముందు చూసాం కదా ఆన్లైన్ ఎగ్జామ్లో ఎలా ఏంటి వాడాలి అనేది, వాళ్ళు కూడా అవన్నీ చెప్తూ ఉంటారు. సో ఏవైనా డౌట్స్ ఉన్నట్టయితే మనం వాళ్ళని అడగొచ్చు. ఎగ్జామ్లో డౌట్స్ కాదు, నార్మల్గా సిస్టంలో ఏదైనా డౌట్స్ ఉంటే. ఒకవేళ హార్డ్వేర్లో కానీ సాఫ్ట్వేర్లో కానీ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చి మన సిస్టమ్ ఆగిపోయినట్టయితే చాలామంది కంగారు పడతారు, అయ్యో నా సిస్టమ్ ఆగిపోయింది, టైం అయిపోతుంది, నేను ఎగ్జామ్ రాయలేదని. అక్కడ మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ సిస్టమ్ ఆగిపోయిందంటే మీ టైం కూడా అక్కడితో ఆగిపోతుంది. ఇప్పుడు ఫిఫ్టీ మినిట్స్ అయింది, మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేశారు, ఫిఫ్టీ మినిట్స్లో సడన్గా మీ సిస్టమ్ అనేది షట్ డౌన్ అయిపోయింది అనుకోండి. సో ఫిఫ్టీ మినిట్స్ దగ్గర అక్కడ మీకు టైం కూడా అక్కడే హోల్డ్ అయిపోతుంది, అంతేకాని టైం అయిపోతూ ఉండదు. అప్పుడు ఏంటి, అందులో ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని వాళ్ళు సాల్వ్ చేస్తారు. లేదు ఆ సిస్టంలో ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదంటే మీకు ఒక కొత్త సిస్టమ్ అలాట్ చేసి అందులో ఎగ్జామ్ అనేది రాయిపిస్తారు. సో అక్కడ మీకు టైం అనేది ఏమీ అయిపోదు. సిస్టమ్ ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పుడే ఆ టైం కూడా అక్కడ హోల్డ్ అయిపోతుంది. తర్వాత మీరు ఎగ్జామ్ రాసినప్పుడు మళ్ళీ అది కంటిన్యూ అవుతుంది. కాబట్టి సో ఇలాంటి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు చాలామంది భయపడిపోతూ ఉంటారు, అమ్మో ఎగ్జామ్ ఆగిపోయింది, ఇంకా ఓపెన్ అవుతుందా లేదా అని. సో అలాంటి టెన్షన్ ఏం పడకండి, కూల్గా ఉండండి. అది నార్మల్గానే మళ్ళీ మీకు ఎగ్జామ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే మీరు ఎలాంటి కాపీ కానీ మాల్ ప్రాక్టీస్ కానీ చేయకండి. సో ఇది లైఫ్కి సంబంధించింది కాబట్టి మీకు ఏదైనా అన్ఫార్చునేట్లీ మీరు ఏం చేసినా తప్పు చేసినా అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో అది కూడా ఇక్కడ ఏం చేయొద్దని చెప్పారు. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ని ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ముందుగానే వెళ్ళి ఒకసారి అయితే చూసుకోమన్నారు. సో టెట్ హాల్ టికెట్ అనేది కూడా జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే తర్వాత హాల్ టికెట్ నెంబర్ అది కూడా మంచిగా యూజ్ అవుతుంది, ఎందుకంటే లైఫ్ టైం వ్యాలిడిటీ కాబట్టి. సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్లో ఇవ్వడం జరిగింది. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, మేడం పెన్ తీసుకువెళ్ళాలా, పేపర్ తీసుకువెళ్ళాలా, నేను గోరింటాకు పెట్టుకున్నాను తంబు పడుతుందని. ఎప్పుడో ఒక ఫోర్ ఫైవ్ డేస్ బిఫోర్ అయితే నార్మల్గా ప్రాబ్లం ఏం లేదు. సో ఎక్కువగా చేతులను వాష్ చేస్తే పోతుంది, ఎందుకంటే ఆ తంబు ఏదైతే ఫింగ్ ఉంటుందో అవి అవి పడేలాగా ఉంటే సరిపోతుంది. కావాలని అయితే ఎవరు పెట్టుకొని వెళ్ళకండి, అంటే కావాలని పెట్టుకోరు, తెలియక పెట్టుకుంటారు కాబట్టి. So two three four days before అలా ఏం చేయకండి, ఇప్పుడైతే తెలుసుకోండి. సో ఏదైనా ఇంక్ అది ఉన్నప్పుడు క్లీన్ చేసుకొని తంబు వేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే అక్కడ పడకపోతే మళ్ళీ మనకే ఇబ్బంది అనేది వస్తుంది. సో అలా మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏమీ కూడా వెనకాతలు తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక ఆధార్ ఆర్ పాన్ are ఇందాక చెప్పినట్టు ఓటర్ ఐడి ఏదైనా సరే, ఒక ఫోటో, హాల్ టికెట్, ఈ మూడు మీకు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఇవి కానీ లేకపోతే మీకు ఎగ్జామినేషన్ సెంటర్కి అలౌ చేయరు. అలాగే మీరు ఇన్ టైంలో ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండాలి. సో ఇవి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇది మనకి ఈ యొక్క వీడియోకి సంబంధించి చాలామంది ఫస్ట్ టైం అంటే ఆల్రెడీ ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ టైం రాస్తున్నారో వాళ్ళ కోసం మాత్రమే చెప్తూ ఉన్నాను ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా. హోప్ ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.